పెద్దపల్లి జిల్లా కేంద్రంలో పెరుగుతున్న రద్దీని క్రమబద్ధీకరించేందుకు ప్రధాన కూడళ్లలో ట్రాఫిక్ సిగ్నల్ని ఆధునీకరిస్తామని రామగుండం పోలీస్ కమిషనర్ శ్రీనివాస్ పేర్కొన్నారు. జిల్లా కేంద్రంలోని పలు ట్రాఫిక్ సిగ్నల్ల పనితీరును ఆయన పరిశీలించారు. హైదరాబాద్ నుండి రామగుండం వెళ్లే జాతీయ రహదారిపై రోజు రోజుకు ట్రాఫిక్ పెరిగి అనేక ప్రమాదాలు జరుగుతున్నాయని, వాటిని నివారించేందుకు రామగుండం కమిషనరేట్ పరిధిలోని ప్రతి ప్రధాన జంక్షన్ వద్ద ట్రాఫిక్ సిగ్నల్స్ ని ఏర్పాటు చేసేందుకు ప్రణాళికలు సిద్ధం చేస్తున్నామన్నారు. ఇందుకయ్యే ఖర్చును ఎంపీ, ఎమ్మెల్యే నిధుల నుండి కోరదామని పేర్కొన్నారు.
ఆ, రామగుండం కమిషనరేట్లో మెయిన్ హైవే ఇది. హైదరాబాద్ నుంచి కమిషనరేట్ రామగుండానికి వచ్చే మెయిన్ హైవే. ఈ హైవే మీద నాలుగైదు ఆ, జంక్షన్స్ ఉన్నాయి ఇక్కడ. ఈ మధ్య ఒక అనాలిసిస్, రోడ్ సేఫ్టీ అనాలిసిస్లో భాగంగా యాక్సిడెంట్స్ ఎక్కడ జరుగుతున్నాయి, యాక్సిడెంట్ ప్రోన్ ఏరియాస్ ఏంటి, అక్కడ ఏమేమి ఆ, మనకు సిగ్నల్స్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, సిగ్నల్స్ ప్రాబ్లం ఉంటే వాటిని రెక్టిఫై చేయడము, లేకపోతే కొత్తగా పెట్టడము. ఐలాండ్ అనేది రెండు దగ్గర కూడా లేవు ఇక్కడ. మధ్యలో ఇప్పుడు ఇంత స్పేస్ ఉంది ఇక్కడ, ఇక్కడ ఐలాండ్ లేదు. తర్వాత వెహికల్స్ అటు ఇటుగా హఫజార్డ్గా పోతున్నాయి. దీన్ని మొత్తము ఈ యొక్క హైదరాబాద్ మా బార్డర్ ఎక్కడ నుంచి స్టార్ట్ అవుతుందో, హైదరాబాద్ నుంచి వచ్చే రూట్, కరీంనగర్ రూట్ నుంచి మా బార్డర్ నుంచి మళ్ళీ ఆ, ఈ ఆ, కమిషనరేట్లో మా మధ్యలో వరకు, ఉం? రామగుండం మధ్యలో వరకు ఎన్నెన్ని జంక్షన్స్ ఉన్నాయి, ఆ జంక్షన్స్ అన్ని మోడర్నైజ్ చేయాలని చెప్పేసి వాటి యొక్క ముందు ప్లానింగ్ కోసము ఇక్కడ రావడం జరిగింది. తర్వాత ఇప్పుడు త్వరలోనే ఇక్కడ ఆ జంక్షన్స్ ఎక్కడైతే యాక్సిడెంట్ ప్రోన్ ఏరియాస్ అవన్నీ కూడా మొత్తం రెక్టిఫై చేసి full traffic lights, traffic island, తర్వాత సీసీ కెమెరాస్ మళ్ళీ మొత్తం టోటల్గా యాక్టివేట్ చేద్దామనే ప్లాన్లో ఈ భాగంగా ఇక్కడ రావడం జరిగింది.